చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ను పై ఉండే కవర్ను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ బాక్స్ పై ఉండే కవర్ను నేను రంపం సాయంతో కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. ఇది మనకు ఈరోజు ఆన్లైన్లో రావడం జరిగినది. ఈ కవర్ను నేను మొత్తం తీసివేస్తున్నాను. తర్వాత బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేసి ఈ బాక్స్ నుంచి ఐటెంను బయటికి తీయడం జరిగినది. ఇది మనకు ఆకుపచ్చ రంగులో, తర్వాత నీలి రంగులో, పైన స్టిక్కరింగ్ ఆరెంజ్ రంగులో కూడా ఉంది. ఇది ఏమిటన్నది ఇప్పుడు చూద్దాం రైతు మిత్రులారా. ఇది నాగార్జున కంపెనీ వారి కాంబీ ప్లస్. ఇక్కడ కార్బండిజం 12%, మ్యాంకోజెబ్ 63% రూపంలో ఉంటుంది. ఇది కాంబీ ప్లస్ నాగార్జునది. ఇది ఫంగిసైడ్ తెగుళ్ళ మందు. దీని యొక్క ఎంఆర్పి 325 రూపాయలు, 250 గ్రాములు ప్యాకెట్కు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like.